Hello friends, inavolu mallanna బ్రహ్మోత్సవాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గల్లు గల్లున గజ్జల మోత, నుదిటిపై బండారి, పట్నాల సందడి, మల్లన్న జాతరకు తెరలేచింది. తెలంగాణ పల్లెలన్నీ ఒకే చోట చేర్చే ఆధ్యాత్మిక వేడుక mallanna jathara. inavolu mallanna క్షేత్రం తెలంగాణలో ప్రసిద్ధ ఆధ్యాత్మిక కేంద్రం. గొల్లకేతమ్మ, బలిజ మేడమ్మ సమేతంగా మల్లికార్జునుడు కొలువుదీరిన క్షేత్రం ఇదే. కాకతీయుల కాలంలో మంత్రి అయ్యన్న దేవుడు ఈ ఆలయాన్ని నిర్మించారు. తరతరాలుగా ఇక్కడ జనజాతర ఘనంగా జరుగుతుంది. గజ్జెల సవ్వడి, డమరుక నాదాల ప్రతిధ్వని, శివసత్తుల పూనకాలతో inavolu mallanna క్షేత్రం దద్దరిల్లిపోతుంది. ఇంకా ఈ ఆలయం గురించి చాలా వివరాలను తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తుంటారే కానీ ఒక్క చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే ఈ చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇలాంటి ఎంతో ఇన్ఫర్మేషన్ వీడియోస్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను మీ నుంచి ఆశించేది కూడా ఈ చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ప్లీజ్ అండి, దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూశాక మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ క్షేత్రంలో సంక్రాంతితో ఆరంభమై ఉగాది వరకు కొనసాగే మల్లన్న బ్రహ్మోత్సవాలు మహావైభవంగా జరుగుతాయి. భక్తకోటి సందడితో కైలాసాన్ని తలపిస్తుంది ఈ క్షేత్రం. బండారి ధారణ, పట్నాలు, శివసత్తుల ఆనందాల కేలి. ఇక్కడ ఎన్నెన్నో విశిష్టతలు. కోరిన కోరికలు నెరవేర్చే కొరమీసాల మల్లన్నగా ఈ మల్లికార్జున స్వామిని పూజిస్తారు భక్తులు. తెలుగు రాష్ట్రాలు సహా దేశ నలుమూలల నుంచి ఇక్కడికి తరలి వస్తుంటారు. సంతానం లేనివారు సంతానం కావాలని కొబ్బరికాయలతో ముడుపులు కట్టుకుంటారు. బోనం, తలనీలాలు సమర్పిస్తే అనుకున్నది జరుగుతుందని భక్తుల విశ్వాసం. ఒగ్గు పూజారులతో పట్నాలు వెయ్యడం ఇక్కడ ఆనవాయితీ. మల్లన్న జాతరలో ఒగ్గు పూజారులకు ఓ ప్రత్యేకత ఉంటుంది.
ఐనవోలు ప్రాంగణం అంతా శివసత్తుల పూనకాలు, డమరుక నాదాలతో దద్దరిల్లిపోతుంది. కాకతీయుల కాలం నుండే ఐనవోలు గ్రామానికి చెందిన మార్నేని వంశస్థులు ఆలయ భద్రతలు చూసుకునేవారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో ఆలయ నిర్వహణలు స్వచ్ఛందంగా దేవాదాయ శాఖకు అప్పగించారు. అప్పటి నుండి ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. భక్తుల రద్దీ దృష్ట్యా ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. సంక్రాంతి పర్వదినాన నిర్వహించే ప్రభా బండ్ల వేడుకను చూడడానికి జనం వేల సంఖ్యలో తరలివస్తారు. ప్రభా బండ్ల ప్రదర్శనలో ఎటువంటి రాజకీయ ప్రదర్శనలకు అవకాశం లేకుండా ఏర్పాట్లు చేశారు. పరమశివుడి ప్రతిరూపమే మల్లికార్జునుడు. గొల్లకేతమ్మ, బలిజ మేడలమ్మ సమేతంగా కొలువైన కోరమీసాల మల్లన్న కొలిచి మొక్కితే సకల శుభాలు కలుగుతాయనేదే భక్తుల నమ్మకం. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకెలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.